RaghavaSastry నమస్కారం అండి. కార్తీక పురాణం ముప్పయో అధ్యాయం, కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులు అందరికీ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమ, విష్ణు భక్తుల చరిత్రము విని ఆనందించి వెయ్యి నోళ్ళ కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుతూ సంసార సాగరమును తరింప తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించే తరుణోపాయమైన తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధన ఉపకరించము. ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తుల సంగు ఉత్తమ దైవం ఎవరు? మానవుని ఆచరి ఆవరించి ఉన్న అజ్ఞానమును రూపుమాసి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుతున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేది? హరినామస్మరణ సర్వదా చేయుతూ చేయుతున్న మేము ఈ సంశయంలో సంశయంలో ఉన్నాము. కాన దీన్ని వివరించి తెలియజేస్తున్న తెలియజేయమని కోరి. అంత సూతుడా ప్రశ్న ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలియజేయవలసింది తెలియజేయవలసింది కలియుగ మందల మానవులు మందబుద్ధులు క్షణిక సుఖము సుఖములతో నిండిన సంసార సాగరము దాటుకు మీరు అడిగిన ప్రశ్న మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతం కల వలన ఏకాది క్రతువులు అనుభవించిన పుణ్యము దాన ధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇవి అన్ని వ్రతముల కంటే ఘనమైనది శ్రీహరి అని శ్రీహరి వర్ణించినాడు. ఆ వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్తకు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించదను. కార్తీక మాసములో ఆవరించి ఆచరించి ఉన్న పద్ధతులను ఆచరించవలసిన పద్ధతులను చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి అందునప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరి నదీ స్నానం చేయవలను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులకు హరిహరాదులను పూజించవలను. తనకున్న దాంతో కొంచెమైనా దీ దీపదానం చేయవలను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయములు కానీ శివాలయములు కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేసిన చేయవలను. ప్రతి దినము సాయంకాలము పురాణ పఠనము చేయవలను.
ఈ విధంగా చేసిన సకల హీన పాపము నుండి విష్ణు విముక్తులై సర్వ సౌఖ్యములు అనుభవింతురు. సూర్యుడు తులారాశి యందున నెల రోజులు ఈ విధంగా ఆచరించేవాడు జీవన్ముక్తులవుతురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరింపగా లేక ఆచరించేవారు కూడా చూచి ఎగతాళి చేసిన కానీ వారికి ధన సహాయం చేసిన కానీ అడ్డుపడిన వారికి వారిను ఇహమందు అనేక కష్టము పొందుటేగాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకుంకల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేగాక అట్టి వారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానం ఆచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందును సర్వసుఖములకు అనుభవించలే కాక జన్మాంతరమున వైకుంఠమందు వైకుంఠమునకు అరుగుదురు, వైకుంఠ నామము వాసులుగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాలకు ప్రీతికరమైనది కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారకున్న సకల పాపములు హరించి మరు జన్మ లేక వైకుంఠమందు కలరు వైకుంఠమందు కలరు. పుణ్యాత్మలకు మాత్రమే ఈ వ్రతమాచరించాలనే కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపుకు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమునకు చేతులారా విడువక ఆచరించవలను. ఇటువంటి నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణం ఉండి మర్నాడు ఒక బ్రాహ్మణుడికి భోజనం ఇచ్చినట్టు నెల రోజులు చేసిన ఫలముతో సమానము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినతో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుతున్న ఎడల వారికి పుణ్యలోకములు అబ్బును. ఈ కథను చదివిన వారికి విన్నవారికి శ్రీమన్నారాయణకు సకల సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగజేయును. త్రింశాధ్యాయము ముప్పై ఆరో ముప్పై ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
ఈ కథ చదివిన వారికి, విన్నవారికి శ్రీమన్నారాయణ సకల అష్టైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలగజేయను. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్త బ్రహ్మార్పణమస్తు.
ఏంటి అంటున్న అప్పుడే అయిపోయిందా?